సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీలోని ఎఫ్డీసీ పదవులు అనేవి ఒక 1 వీక్లో భర్తీ చేస్తారు అని చెప్పేసి ఒక చిన్న అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. మరి ఒకవేళ 1 వీక్లో ఈ ఎఫ్డీసీ పదవులు అనౌన్స్మెంట్ చేస్తే ఎవరెవరికి రాబోతున్నాయి అంటారు? సో మరి ఆ పదవులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
పదవులు కాదు, పదవే.
ఓకే.
అంటే ఇక్కడ అంటే పదవులు అంటే డైరెక్టర్లు కూడా ఉంటారు కాబట్టి పదవులు అనుకోవచ్చు.
ఉంటారు. అవును.
ప్రెసిడెంట్ మెయిన్ ఏంటంటే AP FDC chairman ఎవరు అనేది ఒక కీలకమైన అంశం.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే టైం దగ్గర పడిందని అనుకోవాలి. ఒక వారం రోజులు భర్తీ అవుతాయి అంటున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు విజయవాడ ఉత్సవ పేరుతో కొన్ని సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు విజయవాడలో చాలా కల్చరల్ యాక్టివిటీ జరగబోతున్నాయి. అంటే tollywood ని తెలుగు ఇండస్ట్రీ కూడా ఉంది కాబట్టి ఏపీలో తెలుగు ఇండస్ట్రీ తెలంగాణలో ఉంది, ఏపీలోనూ ఉంది. tollywood అంటే హైదరాబాద్ మాత్రమే కాదు, ఏపీ కూడా అని తెలియజెప్పాలనే ఉద్దేశంతో విజయవాడ ఉత్సవానికి తెలుగు సెలబ్రిటీలు, సినిమా సెలబ్రిటీలు అందరూ వెళ్ళిపోతున్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలు.
అంటే చిరంజీవి గారు, మరి balakrishna గారు, pawan kalyan గారు, పెద్ద పెద్ద హీరోలు, పవన్ మొత్తం ఇండస్ట్రీకి సంబంధించిన పెద్ద పెద్ద హీరోయిన్లు, స్టార్ హీరోయిన్లు సైతం విజయవాడలో జరగబోయే విజయవాడ ఉత్సవంకి వెళ్ళబోతున్నారు అనేది ఒక సమాచారం అయితే ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఎఫ్డిసి లేకుండా, ఏపీలో ఎఫ్డిసి లేకుండా ఇలాంటి సినిమాలకు సంబంధించిన ఏ కార్యక్రమం చేయాలన్నా కొంత లోటుగా ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ ఇప్పటికే గవర్నమెంట్ వచ్చి దాదాపు 1.5 ఇయర్ అయింది. ఈ 1.5 ఇయర్లో కూడా ఇప్పటికే లేట్ అయిపోయింది. ఎఫ్డిసి పదవిని భర్తీ చేయడంలో చాలా లేట్ అయిందని చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు భర్తీ చేయబోతున్నారు అనేది ఒక వార్త.
ఓకే సార్, మరి ఈ పదవికి ఎవరు ఉండబోతున్నారు అంటారు సార్?
ఈ పదవికి గతంలో 4-5 పేర్లు వినిపించినాయి. ఆదిశేష్ కృష్ణ గారి బ్రదర్ ఆదిశేష్ గారి పేరు, కెఎస్ రామారావు గారి పేరు, ఆ తర్వాత నట్టికుమార్ గారి పేరు, వీళ్ళ ముగ్గురు పేర్లు తర్వాత పెట్టుకుంటే ప్రధానంగా ఏంటంటే ఇద్దరు పేర్లు ప్రధానంగా వచ్చినాయి.
ఎవరు సార్?
నిర్మాత am ratnam గారు, హరిహర వీరమల్లు నిర్మాత am ratnam గారి పేరు, ఇంకో నిర్మాత కాట్రగడ్డ ప్రసాద్ గారి పేరు లైన్లోకి వచ్చినాయి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఈ ప్రధానంగా am ratnam గారికి ఏంటంటే మన వీరమల్లు హరిహర వీరమల్లు ఫంక్షన్లో pawan kalyan గారు am ratnam గారి పేరు నేను సిఫార్సు చేశానని చెప్పారు.
ఈ పదవి
ఈ పదవికి సిఫార్సు చేశానని చెప్పారు. అసలు అప్పుడు ఆయన అనౌన్స్ చేయకూడదు, అక్కడ చేశారు.
ఓకే.
అయినా ఆయన పెద్ద మనసుతో, ఈయన ఆదుకుందామని పెద్ద మనసుతో ఆయన పేరు చెప్పారన్నారు. కానీ ఆయన వీరమల్లు సినిమా సక్సెస్ కాకపోవటం, డబ్బులు ఫైనాన్షియల్గా చాలా లోటుల్లో ఉండటం వల్ల ఇప్పుడు ఎవరికి అందుబాటులో లేని విధంగా am ratnam గారు ఉంటున్నారు అనే టాక్ అయితే స్ప్రెడ్ అయింది.
అవును సార్.
అంటే pawan kalyan గారికి కూడా అందుబాటులో లేని విధంగా ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారనే వార్త నిజమేంతో తెలియదు కానీ బయట వినిపిస్తున్నమాట.
ఓకే.
అంటే ఆయన మీద కొంత ఫైనాన్సర్స్ ఒత్తిడి ఎక్కువైపోయింది, బయటపడలేకపోయాడు ఆయన.
ఓకే.
సినిమాకి వచ్చిన డబ్బులు, ఆయన తెచ్చిన డబ్బులు మ్యాచ్ అవ్వక 50 కోట్ల రూపాయలకి సంబంధించి ఒక ఛాంబర్లో కూడా కంప్లైంట్లు వచ్చినాయి, ఫిల్మ్ ఛాంబర్లో కూడా కంప్లైంట్లు ఉన్నాయి.
మనకి హరిహర వీరమల్లు మూవీ రిలీజ్ టైంలోనే కంప్లైంట్ అనేది వచ్చింది కదా సార్.
అప్పుడు బయ్యర్స్ నుంచి ఒత్తిడి ఎక్కువైపోయి ఇప్పుడు ఆయన ఫోన్లు కూడా ఎత్తలేని పరిస్థితిలో ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఈ పరిస్థితుల్లో am ratnam గారి పేరు పరిశీలనలో ఉంటుందా లేదా అని డౌటే. ఎందుకంటే pawan kalyan గారు కూడా ఆయన పేరు సజెస్ట్ చేస్తారు అనుకోవట్లా.
ఓకే.
pawan kalyan గారు కూడా ఇప్పుడు ఇటు పక్క నుంచి బాబు గారు ఎవరికి పేరు చెప్తే ఆయనకి మొగ్గు చూపే విధంగా వాతావరణం ఉందంటున్నారు. అలాంటప్పుడు ఏమవుతారంటే కాట్రగడ్డ ప్రసాద్ గారు, ఎందుకంటే ఆయన సౌత్ ఇండియన్ ఫిల్మ్ ఛాంబర్ కీలకమైన పదవులు చేశారు.
గతంలో కూడా చాలా పదవులు చేశారు. ఇప్పుడు సినిమా రంగం మీద అవగాహన ఉంది. ముఖ్యంగా తమిళ ఇండస్ట్రీకి, తెలుగు ఇండస్ట్రీకి, సౌత్ ఇండియన్ film industry తరపున ఆయన పెద్ద లీడర్గా చెప్పాలి.
ఓకే.
అలాంటి వ్యక్తికి, తలపడిన వ్యక్తి, అనుభవం ఉన్న వ్యక్తి ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి అధ్యక్షుడిగా ఉంటే బాగుంటుందనే అభిప్రాయం ఒకటి ఈయన కూడా అడిగినట్టున్నారు గతంలో. చంద్రబాబు నాయుడు గారిని అడగడం కానీ జరిగింది గతంలో. ఇప్పుడు ఒకవేళ భర్తీ చేస్తే ఆయన పేరే ముందు వరుసలో ఉండే వాతావరణం కనిపిస్తుంది.
ఓకే.
ఒకవేళ భర్తీ చేస్తే ఏపీ ఎఫ్డీసీ పదవికి కాట్రగడ్డ ప్రసాద్ గారు ఉంటారు. డైరెక్టర్లుగా ఎవరెవరిని చేస్తారు ఏంటనేది అది బాబు గారును pawan kalyan గారు కూర్చొని నిర్ణయం తీసుకోవాలి.
చూసుకోవాలి. చైర్మన్ పదవిలో ఉంటారు.
రత్నం గారు పేరు ఏంటంటే దీంట్లో ఉన్నట్టు కనపడట్లా. ఇక నట్టికుమార్ గారు కూడా ఆయన ప్రయత్నం చేస్తున్నారు కానీ మరి ఆయన పేరు దీంట్లో ఉంటుందా లేకపోతే వేరే ఇంకా ఎలక్ట్రానిక్ మీడియాలో ఇట్లా రకరకాలు ఉన్నాయి కాబట్టి అందులోకి ఏమైనా వెళ్తుందా చెప్పలేము. కానీ ప్రస్తుతానికైతే మాత్రం కాట్రగడ్డ ప్రసాద్ గారి పేరు ముందు వరుసలోకి వచ్చిందని చెప్పాలి. ఈ పదవిని భర్తీ చేస్తే ముఖ్యంగా ఏపీలో కూడా ఎఫ్డీసీకి ఒక ప్రెసిడెంట్ ఉన్నాడు. ఇండస్ట్రీకి సంబంధించి ఏమేమి వనరులు కావాలి ఏంటి అనే దాని మీద ఆయన ఒక రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్కి ఇస్తే దానికి సంబంధించి సినిమా రంగం అక్కడ డెవలప్ అవడానికి ఏమేమి చేస్తే బాగుంటుందని ముఖ్యమంత్రి గారు కూడా ఒక అవగాహన ఏర్పడుతుంది. అదమ్మా.
సార్, ఏపీలో నంది అవార్డ్స్ అనేవి ఇస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ అయితే చేశారు. మరి ఈ నంది అవార్డ్స్ అనేవి ఎప్పుడు ఇవ్వబోతున్నారు?
అదే నంది అవార్డులు ఇవ్వాలన్నా లేకపోతే ఇంకొక అవార్డు ఏదో ఇవ్వాలన్నా ముందు ఎఫ్డీసీ పదవి భర్తీ అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ దిల్ రాజు గారు గద్దర్ అవార్డుల పేరుతో ఘనంగా ఆ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
ఇచ్చారు. అవును.
అవార్డులు కూడా ఇచ్చేశారు.
అవును.
వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉన్నారు ఇక్కడ తెలంగాణ పరంగా. ఇక్కడ ఎఫ్డీసీ పదవి భర్తీ అయితే తప్ప మీకు నంది అవార్డులకి కమిటీలు ఏర్పడాలి కదా.
అంటే ఏ ప్రోగ్రామ్ ఎప్పుడు చేయాలి అనేది.
నంది అవార్డులు చేయాలంటే ముందు ఎఫ్డీసీకి సంబంధించిన పదవులు భర్తీ అయిపోతే వాళ్ళు ఒక కమిటీ వేస్తారు. ఈ నంది అవార్డులకి సంబంధించిన ఒక కమిటీ వేసి వాళ్ళు ఎంపిక చేసిన సినిమాలు అవార్డులు ఇవ్వడం కానీ, నాటకాలకు సంబంధించిన అవార్డులు ఇవ్వడం కానీ ఎఫ్డీసీ ఆధ్వర్యంలో జరగాల్సిన కార్యక్రమాలు ఇవన్నీ.
ఓకే.
అలాగే సినిమాలకు సంబంధించిన ఏపీలో పర్మిషన్స్ కానీ ఇవన్నీ కూడా ఒక సింగిల్ విండో విధానం పెట్టుకుని ఒకే చోటని పర్మిషన్ తెచ్చుకుంటే మొత్తం అన్ని చోట్లకి అనుమతులు వచ్చేట్టుగా ఇలా ఇట్లాంటివన్నీ రూపకల్పన చేయాలి. అవి చేయాలంటే ముందు ఎఫ్డీసీ పదవి భర్తీ అవ్వాలి. కాబట్టి 22వ ఎట్నాకు ఈ విజయవాడ ఉత్సవ పేరుతో నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ లోపుగానే వీడి పదవి భర్తీ అయ్యే అవకాశం ఉంది. ఎవరికి ఇస్తారో ఏంటి అనే దాని మీద చర్చలు నడుస్తున్నా కానీ మొత్తానికైతే కీలక సమయం. ఈ పదవి భర్తీ అయితే ఒక క్లారిటీ వస్తుంది.
ఓకే.
అది
సో మరి ఇది ఎప్పుడు ఉండబోతుంది అంటారు సార్?
ఈ వారం రోజుల్లో భర్తీ చేస్తారు.
అంటే నెక్స్ట్ ఇయర్.
ఇప్పుడు కాట్రగడ్డ ప్రసాద్ గారు కూడా నేను విజయవాడలోనే స్థిరపడిపోయి ఇక్కడే ఉండి యాక్టివిటీస్ చూస్తానని చెప్పి అంటున్నారట.
ఓకే.
మరి ఆయన ఆ పరిస్థితి అలా ఉంది. రత్నం గారి పరిస్థితి అయితే మన సమాచారం ఇప్పుడు ఎవరికి అందుబాటులో లేరు ఆయన. మరి ఆయన ఎందుకు వచ్చిందో బయట తెలియదు కానీ మొత్తానికి ఆయన ఫైనాన్షియల్ పరంగా ఒత్తిడిలో ఉన్నారు. వీరమల్లు ఫలితం ఏంటంటే కొద్దిగా నిరాశ కలిగించడం, ఆయన బయటపడలేకపోవడం, అక్కడికే ఆయన పైకి లేపడానికి ఈయన చాలా ఎఫర్ట్ పెట్టారు.
pawan kalyan గారు చాలా కష్టపడ్డారు.
pawan kalyan గారు చాలా ఎఫర్ట్ పెట్టారు.
అవును.
ఏ సినిమాకి రాని విధంగా ఆయన ప్రమోషన్స్లో పాల్గొనడం వల్ల కొంత ఆ మాత్రం అన్న కలెక్షన్స్ రాబట్టగలిగారు.
కలెక్షన్స్ వచ్చాయి.
అది దానికి ఆయన మనం తప్పటాల్సిన పని లేదు. ఆయన వరకు పుషింగ్ ఇస్తూ వచ్చారు కానీ మరి ఈయన పరిస్థితి ఏంటి రేపు ఏంటని తెలియదు. అట్లా మిగతా వాళ్ళు ఆదిశేషగిరిరావు గారు కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ గతంలో చేసి ఉన్నారు కాబట్టి ఇదంత నెసెసిటీ లేదు వాళ్ళకి. ఇప్పుడు కేఎస్ రామారావు గారు కూడా దీని మీద పెద్దగా ఆశతో ఉన్నట్టు లేదు నాకు తెలిసి. ప్రస్తుతానికి ఉన్నారు ఏంటంటే కీలకమైన వ్యక్తులుగా చూసుకుంటే ఆయన ప్రసాద్ గారు కనపడుతున్నారు. ఆయన తర్వాత ఇక రత్నం గారికి ఇష్టం ఉంటే ఆయన బరిలో ఉంటే ఫీల్డ్లో ఉంటే వాళ్ళిద్దరిలో ఎవరికైనా వచ్చే అవకాశం అయితే ఉంది.
ఓకే సార్, ఏపీలోని ఎఫ్డీసీ పదవి అనేది ఎవరికి ఇవ్వబోతున్నారు, అలాగే ఎఫ్డీసీ పదవి అనౌన్స్మెంట్ అనేది ఎప్పుడు జరగబోతుంది అనే దాని గురించి అయితే చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.